రెండు జిల్లాలకు తాగునీరు, సాగునీరు అందించే విజయనగరం జిల్లా తాటిపూడి ప్రాజెక్టు గత ఐదేళ్లు మరమ్మతులకు నోచుకోక అధ్వాన్నంగా మారింది. జలాశయం ప్రాజెక్టు ప్రధాన గేట్ల నిర్వహణ గాలి కుదిలేయడంతో తుప్పుపట్టిపోయాయి. ప్రాజెక్టు కాలువలు చెప్పలేనంత దుస్థితికి చేరాయి. ఫలితంగా ఆయకట్టుకు నీరందని పరిస్థితి. గత ఐదేళ్లు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ఈ ప్రాజెక్టుకు మరమ్మతులు చేపడతామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటనతో అన్నదాతల మోముల్లో చిరునవ్వు కనిపిస్తోంది.
విజయనగరం జిల్లాలో సహజసిద్ధంగా ఏర్పడిన ప్రాజెక్టు తాటిపూడి. ఈ జలాశయం కింద గజపతి నగరం, జామి, శృంగవరపుకోట మండలాల పరిధిలో ఇరవై వేల ఎకరాల ఆయకట్టు ఉంది. విశాఖ, విజయనగరం సిటీలకు ఈ ప్రాజెక్టు నుంచే తాగునీరు వెళ్తోంది. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఈ ప్రాజెక్టు నిర్మించినప్పటి నుంచి పూర్తిస్థాయి మరమ్మతులకు నోచుకోకపోవడంతో అధ్వానంగా మారింది. ప్రధాన గేట్లు లీకులమయంగా మారాయి. రెండు వేల పదకొండులో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల జైకా నిధులతో తాటిపూడి ఆయకట్టు పనులు కొంతమేర జరిగాయి. నీరు చెట్టు కార్యక్రమం కింద అప్పట్లో పంతొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలతో స్పిల్వే మరమ్మతులు చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో కనీసం చిన్నపాటి పనులు కూడా నిర్వహించలేదు. ప్రాజెక్టు ప్రధాన కాలువల పూడికతీత పనులు గాలి కొదిలేయటంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బానంగి నుంచి గోర్ది మదుము వెళ్లే కాలువ, లంకోడి మదుము నుంచి వెళ్లే షేరీ కాలువ, ముఠా కాలువ నుంచి ఎద్దోడు మదుము వెళ్లే కాలువ పూడికతో నిండిపోయింది. వరదల సమయంలో పొలాల్లోకి నీళ్లు ప్రవహించి పంటలు దెబ్బతింటున్నాయని రైతులు వాపోతున్నారు.
తాటిపూడి నుంచి పిఏ ఛానల్ వరకు, అంటే సీతారామ డివిజన్ వరకు సిమెంట్ కాలువలు అయ్యాయి. ఆ దిగును కూడా సిమెంట్ కాలువలు కట్టి చివరి అంటే ఇంచుమించు పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. ఆ దూరం వరకు కాలువలు కట్టి నీరు పంపిస్తే మొత్తం ఆయకట్టు అంతటికి సక్రమంగా నీరు వెళ్తుందని ఆశిస్తున్నాం.
ఈ మధ్యలో అప్పుడు జైకా నిధులతో మొత్తం లైనింగ్ అని చెప్పారు, కొంతవరకు లైనింగ్ చేశారు, వదిలేశారు. ముఖ్యంగా ఏంటంటే పూడికలు తీయలేదు సార్. పూడిక తీయకపోవడం వల్ల ఏమైందంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాది దాదాపు ఆరు వందల ఎకరాలు ఆయకట్టు తాటిపూడి రిజర్వాయర్ ఆయకట్టు గ్రామం సార్. ఈరోజు ఏమవుతుందంటే పూర్తిగా వర్షాలు పడితేనే కనీసం నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల గ్రామ ఐదు వందల ఎకరాల వరకు నీరు అవుతుంది. లేదంటే నూట యాభై నుంచి నూట డెబ్బై ఎకరాలు పూర్తిగా ఉండిపోతుంది సార్. దాని గత ఐదు సంవత్సరాల్లో అయితే పూర్తి ఇంకా నిర్లక్ష్యం అయిపోయింది సార్. కేవేల మదనాపురం కేవేలగడ ఛానల్ సిస్టము కనీసం ఇరవై నుంచి ఇరవై రెండు క్యూసెక్ల వాటర్ వెళ్ళే వెంట ఉండేది పాత రోజుల్లో. ఈ రోజు అది ఏమైందంటే కనీసం పదిహేను నుంచి ఇరవై క్యూసెక్ల వాటర్ కూడా రావడం లేదు, అంత కుదించారు. పాత మంచి ప్రకారం మెజర్మెంట్ ప్రకారంగా కాలు ఏంటంటే మరలా దాన్ని కొద్దిగా ఎస్టాబ్లిష్ చేయాలి సార్.
తాటిపూడిని పూర్తిస్థాయి సాగునీటి ప్రాజెక్టుగా మార్చాలని రైతులు కోరుతున్నారు. ఈ ప్రాజెక్టు నుంచి విశాఖ నగరానికి జులై ఒకటి నుంచి నవంబర్ ఆఖరు వరకు ప్రతిరోజు పదకొండు ఎంజీడీ నీరు తాగునీటి కోసం తరలిస్తున్నారు. ఖరీఫ్ సాగు సమయంలోనే ప్రాజెక్టు నుంచి విశాఖకు నీటి తరలింపు వల్ల ఆయకట్టుకు నీరు అందటం లేదని రైతులు చెబుతున్నారు.
ఈ రిజర్వాయర్లో రైతుల తాలూకా పాత్ర లేదు. మా ఏటు ద్వారా ఇచ్చే నీటిలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు నచ్చినప్పుడు వాళ్ళు ఇది వదులుకుంటారు. దానివల్ల మా రైతులకు అన్యాయం జరుగుతుంది. రెండోది మేమేటంటున్నామంటే దీన్ని కంప్లీట్ ఇరిగేటెడ్ ప్రాజెక్టుగా ప్రకటించమని కోరుతున్నాం. మా ప్రాంతానికే చెందిన మంత్రివర్యులు ఈరోజు మాకు వచ్చారు కాబట్టి వారి ద్వారా ఆ ప్రపోజల్ పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేయించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. రెండోది, మహానగరాలకి మహానదుల నీరు కావాలి కాబట్టి ఈ చిన్న చిన్న జలాశయాల తాలూకా నీళ్లు విశాఖపట్నం దాహార్తిని తీర్చలేదు కాబట్టి పోలవరం నీరుని డైరెక్ట్గా తెచ్చుకొని తాటిపూడి రిజర్వాయర్ నీటిని ఇరిగేటెడ్ ప్రకటించగా ప్రకటించవలసిందిగా మేము రైతుల తరఫున కోరుతున్నాం.
తాటిపూడి ప్రాజెక్టు నుంచి ఖరీఫ్ సాగు కోసం నీటిని విడుదల చేసిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వచ్చే ఖరీఫ్ కాలువతో పాటు జలాశయం మరమ్మతులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే బొండపల్లి మండలంలోని ఎంఎన్ ఛానల్, బీపీ ఛానల్ మరమ్మతులకు నిధులు విడుదల చేశామని చెప్పారు.
కూడా చేసుకోలేని పరిస్థితిలో గత ఐదేళ్లు ఉన్నామంటే చాలా బాధాకరంగా ఉంది. కెనాల్ అంటే తాటిపూడికి డెవలప్మెంట్ ఇచ్చిన ఫండ్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తోనైనా ఆ పూడికలు తీసుకుంటే కొంచెం వాటర్ ఇంకొంచెం ఫ్లో బాగుండేది. చివరి వరకు ఈ కెనాల్ లెంత్ అయితే ఉందో లెంత్ వరకు చివరి వరకు కూడా పూర్తి స్థాయిలో వాటర్ వచ్చే అవకాశం ఉంది. మరి అలాంటి పరిస్థితి మనం చేసుకోలేకపోయాం. అయితే ఈసారికి మనం ప్రస్తుతం వాటర్ అయితే రిలీజ్ చేసాం, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్కి అయితే మాత్రం ప్రతి కాలువ కూడా బాగు చేసుకునే పరిస్థితిలో మనం వెళ్దామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
ప్రాజెక్టు సమర్థ నిర్వహణ, పంట కాలువల మరమ్మతులతో పాటు జలాశయం వద్ద పర్యాటకాన్ని పునరుద్ధరించేందుకు చర్యలు చేపడతామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటించారు.